Hi friends, welcome to M L A Varanasi Surya. ఈ రాజేష్ గాడికి ఈ గతి పడుతుందని వాడు కూడా ఏ రోజు ఊహించుండు. ఎందుకంటే అంత దారుణమైన పరిస్థితుల్లో రాజేష్ అనేవాడు ఏం చేయాలనో అర్థం కాక, దిక్కుతోచక, ఇష్టం వచ్చినట్టు తాగి తందనాలాడుతూ జుట్టు బీక్కుంటూ ఒక డేంజర్ జోన్లో ఉన్నాడు. నిజంగా రాజేష్, నీ పరిస్థితి పగవాడి కూడా రాకూడదురా. దారుణమైన సిచ్యువేషన్లో ఉన్నావు. ఇప్పుడు వచ్చి బయటకు వస్తావు, బురదలోంచి బయటకు వస్తావు, ఒక సీంపందిలాగా బయటకు వస్తావు. ఏం చేస్తావు బయటకు వచ్చి? వైఎస్ఆర్సీపీని పొగుడుతావా? ఈరోజు రిజల్ట్ ఏదైనా కావచ్చు, కాసేపు పక్కన పెట్టు రిజల్ట్. పొరపాటున అది జరిగే పని కాదు, కానీ వైఎస్ఆర్సీపీ వచ్చిందనుకో, వైఎస్ఆర్సీపీని ఆహా ఓహా అని చెప్పేసి ఆకాశంకి ఎత్తేస్తే కింద నిన్ను నమ్మిన జన సైనికులు కావచ్చు, వీరమహిళలు కావచ్చు, టీడీపీ కార్యకర్తలు కావచ్చు, అండ్ ఎస్పెషల్లీ దళిత బిడ్డలు కావచ్చు, అమ్మనాభూతులతో కామెంట్లు పెడతారు. భయంకరమైన కామెంట్లు. ఇప్పటికే నిన్న ఏదో పొరపాటున ఒక తాగి ఇష్టం వచ్చినట్టు ఏదో ఒక వీడియో పెడితే రేవంత్ రెడ్డి గారిది, దాని కింద కామెంట్లు చూసుకో ఒకసారి. బతుకు బస్ స్టాండ్ అయిపోయింది ఆల్రెడీ నీకు. ఇప్పుడు వైఎస్ఆర్సీపీని ఆహా ఓహో అంటే ఊరుకుంటారా జన సైనికులు, వీరమహిళలు? అసలు అంతకంటే ముందు నేను ఊరుకుంటానా? చచ్చావు నా కొడక. ఇంకా పొరపాటున అని అనుకుంటే, వైఎస్ఆర్సీపీ అనుకుంటే, ఇప్పుడు ఎలాగో కూటమి వస్తుంది కాబట్టి కూటమి వచ్చిందనుకో, పవన్ కళ్యాణ్ అదే నోటితో, పవన్ కళ్యాణ్ ఓడిస్తాను అని చెప్పిన అదే నోటితో ఎలా పొగడాలనిపిస్తుంది నీకు? సిగ్గు శరం లేకుండా పొగిడావనుకో, మా జన సైనికులు వీరమహిళలు ఊరుకుంటారా? కంపు కంపు చేసి వదులుతాం. ఇప్పుడు నువ్వు బయటకు వచ్చి ఏం మాట్లాడతావో చూడాలి. నా కొడక, నువ్వు ఏం మాట్లాడినా నీ మూతి మీద ఎడం చెప్పుతో, పాత చెప్పుతో కొట్టే రోజు వచ్చేసింది. ఎవరు ఊరుకున్నా ఈ జన సైనికుడు ఊరుకోడు, వారణాసి సూర్య ఊరుకోడు. ఇన్ని రోజులు నీ నోటికి హద్దు అదుపు లేకుండా మాట్లాడేవాడు లేక నీ ఆటలు సాగాయి. ఇక నువ్వు రావాలి, బయటికి రావాలి, నువ్వు పొలిటికల్గా జర్నీ చేయాలి. మరి ఎలా చేస్తావో మేము చూడాలి. సో ఇలాంటి రాజేష్ గాడి పరిస్థితి పగవాడికి కూడా రాకూడదు. చాలా దారుణమైన పరిస్థితుల్లో ఇప్పటికి కూడా వాడు బయటకు వచ్చేటప్పుడు కూడా ఒక సందిగ్ధావస్థలో ఏం మాట్లాడనో తెలియట్లేదు, ఏం చేయాలనో తెలియట్లేదు. సో అటు ముందుకెళ్తే నొయ్యి, వెనక్కి వెళ్తే గొయ్యి అన్నట్టు తయారైపోయింది ఇది. So my dear Rajesh, better ఇంకా కొద్ది రోజులు ఆ బొక్కలోనే ఉండడానికి ట్రై చేయి. ఎందుకంటే నువ్వు ఏ బొక్కలో ఉన్నావో తెలుస్తోంది, సో ఎంత తప్పదాగుతున్నావో తెలుస్తోంది, ఎంత దారుణమైన పరిస్థితిలో ఉన్నావో తెలుస్తోంది. సో టీడీపీ ఆఫ్టర్ రిజల్ట్ తర్వాత నీ మీద తీసుకునే యాక్షన్స్ కూడా తెలుస్తూ ఉన్నాయి.
Take care, take care. మీ రాజకీయ భవిష్యత్తు ఇప్పటికే సమాధి అయిపోయింది, అది నీకు తెలియట్లేదు. నువ్వు ఏదో ఒకటి వా వాగేసి మళ్ళా బయటికి రావాలని చూస్తున్నావేమో కానీ ఇక ఏ టీడీపీ కార్యకర్త కానీ, ఏ జన సైనికుడు కానీ, ఏ వీరమహిళ కానీ నిన్ను క్షమించదు. దేవుడా, నీలాంటి పరిస్థితి ఎవడికి రాకూడదురా. ఇంత దారుణంగా ఉంటే ఎవడరా నిన్ను యాక్సెప్ట్ చేసేది? ఎప్పుడో జనాలందరూ నిన్ను తన్ని తరిమేశారు మెంటల్లీ. అన్సబ్స్క్రైబ్ చేసి వెళ్ళిపోతున్నారు. కనపడట్లే నీ ఛానల్ని, కనపడట్లే నీ వ్యూస్ని, కనపడడంలే. థూ, నీ బతుకు జడ. Thank you so much and M L A Varanasi Surya, thank you.